తిరుమల తిరుపతి తరహాలో శ్రీశైలం నున్నిపెంట గ్రామాలను అభివృద్ధి చేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు గురువారం అమరావతిలో జరిగిన కలెక్టర్లు ఎస్పీల సమావేశంలో సుండిపెంట గ్రామ సమస్యపై ప్రత్యేకంగా చర్చించారు సున్నిపెంట గ్రామం పంచాయతీగా అయినప్పటికీ ఎన్నికలు జరగలేదని రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువచ్చారు అలాగే జిల్లా కలెక్టర్ రాజకుమారి కూడా సున్నిపెంట సమస్యను సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువచ్చారు అలాగే సుండిపెంటలో తాగునీటి సమస్య కూడా ఉందని ఆమె వివరించారు రాష్ట్ర దేవదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గ్రామంలో ఉన్న అటవీ శాఖ ఇరిగేషన్ శాఖకు చెందిన భూములను దేవాదాయ శాఖకు బదలాయింపు ప్రక్రియ జరగలేదని అది త్వరితగతిన జరిగితే శ్రీశైల దేవస్థానం తరపున సుండిపెంటను అభివృద్ధి చేసేందుకు అవకాశాలు ఉంటాయని సీఎంకు వివరించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ పదిహేను రోజుల్లో ల్యాండ్ బదలాయింపు ప్రక్రియ జరిగిపోవాలని చీఫ్ సెక్రటరీని ఆదేశించారు అలాగే దేవాదాయ శాఖ టూరిజం శాఖ అటవీ శాఖ సంయుక్తంగా అభివృద్ధికి ప్రణాళికలు సిద్ధం చేయాలని సూచించారు

మండల్ లేదు సార్ శ్రీశైలం అన్న మండల్లో నంద్యాల్లో లేదు సార్ ఆత్మకూరు మండల్ పరిషత్కి ట్యాగ్ చేసాం సుండి పెంట సార్ ఒక స్పెషల్ ఆఫీసర్ ని పెట్టాము ఆ పంచాయత్ ఎలక్షన్స్ అవ్వక ఫిఫ్టీన్ ఫైనాన్స్ ఫండ్స్ ఏమీ రావట్లేదు సుండి పెంటలో అంటే ఎన్ఆర్ఈ జస్ట్ టేక్అప్ చేయడానికి కూడా నో ల్యాండ్ ల్యాండ్స్ ఇట్ జస్ట్ లైక్ ఏ టౌన్షిప్ సార్ నో గవర్నమెంట్ ల్యాండ్ సార్ టోటల్ ఫారెస్ట్ అండ్ ఎండోమెంట్ ల్యాండ్స్ ఓకే దెన్ టౌన్ బేస్డ్ గా శ్రీశైలం టెంపుల్ కింద చేద్దాం దాని పంచాయతీ చేసిన కూడా డ్రింకింగ్ వాటర్ డిఫికల్టీ ఉంది సార్ జెడ్పీ సపోర్ట్ అడిగాం సార్ అని మీరు ఒక పని చేయండి హోలిస్టిక్ గా శ్రీశైలం టెంపుల్ ద్వారానే డెవలప్మెంట్ కూడా టేకప్ చేద్దాం ఇంటిగ్రేట్ చేద్దాం మళ్ళీ పంచాయతీ వచ్చినా కూడా ప్రాబ్లం వస్తుంది తిరుమల వారిగా అది ఒక టౌన్షిప్ కింద పెట్టేద్దాం బెటర్ సార్ నేను రామ్ నారాయణ సార్ సొన్నపంటికి సంబంధించి ఇరిగేషన్ ల్యాండ్ త్రీ హండ్రెడ్ ఏకర్స్ మనకి ఫారెస్ట్ నుంచి ఇరిగేషన్కి ఇవ్వమన్నారు సార్ తమరు ఆ ల్యాండ్ మనకి ఎండోమెంట్కి ట్రాన్స్ఫర్ చేయమన్నారు సార్ అది ఇంకా పెండింగ్ ఉంది సార్ జరగలేదు సార్ అది వస్తే ఎండోమెంట్ కిందనే ఇప్పుడు ఈ టౌన్షిప్ డెవలప్మెంట్ తీసుకోవచ్చు సార్ మనం ఓకే సిఎస్ గారు యూ గెట్ ఇట్ డన్ ఇమ్మీడియట్గా నాకు అది చేయండి విత్ డేస్లో అయిపోవాలి అదే సమయంలో కొంచెం ఫారెస్ట్ ల్యాండ్ కూడా ఫారెస్ట్ డిప్యూటీ సీఎం గారు ఇక్కడ ఉన్నారు దానిపైన టైగర్ సఫారీ ఇవన్నీ కూడా అనుకున్నాం కానీ పనులు కావడం లేదు ఇవన్నీ కంబైన్డ్గా చేసి రోడ్ కూడా డెవలప్ చేస్తే వన్ ఆఫ్ ది మోస్ట్ హోలీ ప్లేస్ అండ్ ఆల్సో మోస్ట్ ప్రిఫర్డ్ డెస్టినేషన్ శ్రీశైలం టూరిజం కూడా వర్కౌట్ చేయాలి టూరిజం ఫారెస్ట్ అండ్ ఆల్సో ఎంటోమెంట్స్ ముగ్గురు కలిసి వర్కౌట్ చేయండి చాలా హోటల్స్ రావడానికి సిద్ధంగా ఉన్నాయి ఆల్ స్టార్ హోటల్స్ ఆల్ వెరైటీస్ మిడిల్ మ్యాన్ అప్పర్ మిడిల్ మ్యాన్ కామన్ మ్యాన్ ఎవరికి ఎవరి దట్ విల్ బి ది బ్యూటిఫుల్ ప్లేస్ అదే మరి రామనారాయణ రెడ్డి గారు అక్కడ పెట్టుకోండి మీరు ఆ సుండి పెంట కూడా పార్ట్ ఆఫ్ శ్రీశైలం పెట్టుకొని మొత్తం హోలిస్టిక్ డెవలప్మెంట్ చేయండి అలాగే సార్ ఇటీవలే తమ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ మీటింగ్ కమిటీ వేశారు సార్ డిప్యూటీ సీఎం గారు చైర్మన్ గారు డెప్టీసీఎం గారి చైర్మన్షిప్లోని టూరిజం మినిస్టర్ నేను ఇన్ఫ్రాస్ట్రక్చర్ మినిస్టర్ అందరం కలిసి శ్రీశైలం ల్యాండ్స్ గురించి కూడా ఒక మీటింగ్ చేశాం సార్ కమిటీ మీటింగ్ నంద్యాల కలెక్టర్ గారిని కూడా పిలిచి దానికి అప్పచెప్పాం ఒక మీటింగ్ కలెక్టర్ నంద్యాల కూడా హోల్డ్ చేశారు సార్ ఇప్పుడు ఆ నోట్ కూడా మనకి కమిషనర్కి పంపిస్తున్నాం సార్ ఆ నోట్ రాగానే మనం ఫర్దర్ ప్రాసెస్ చేస్తాం సార్ నాకు మీరు కూర్చొని డిప్యూటీ సీఎం గారితో మాట్లాడి యాక్షన్బుల్ పాయింట్స్ రాసి యాక్ట్ ఆన్ దాట్ ల్యాండ్ వరకు కెన్ ఐ ఎట్ అ టైమ్ డేస్ ట్రాన్స్ఫరింగ్ దట్ ల్యాండ్ రెవెన్యూ డిపార్ట్మెంట్ కెన్ రైట్ డౌ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కాల్ ఏ మీటింగ్ అండ్ కంప్లీట్ ఇట్ ఆల్ త్రీ పిలిచి కంప్లీట్ చేయండి వన్స్ డెసిషన్ దెర్ ఇస్ నో నీడ్ బి मी नई न्यूज यूट्यूब लो प्लीज़ लाइक शेयर एंड सब्सक्राइब